Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? So R R B group D exam గురించి ఇప్పుడు ఒక పెద్ద సందిగ్ధత నెలకొంది మనకి. చాలా మంది నెంబర్ ఆఫ్ మెంబర్స్ కాల్ చేస్తున్నారు, స్టూడెంట్స్, మన స్టూడెంట్స్ మెసేజ్ చేస్తున్నారు. నేను అందరికీ మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. కాకపోతే అడుగుతున్నారు, మీరు కూడా ఒక వీడియో చేస్తే బాగుంటుంది, ఒక్కొక్కరు ఒకలాగా చెప్తున్నారు, మీ యొక్క ఒపీనియన్ కూడా చెప్పండి అని. జస్ట్ నా ఒపీనియన్ చెప్దాం అనుకున్నాను, అందరికీ యూజ్ అయ్యేటట్టు ఒకే వీడియోలో చెప్తే బాగుంటుంది, ప్రతి ఒక్కరికి విడివిడిగా చెప్పే కంటే. సో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మన మైండ్లో. కోర్టు కేసు ఏమైంది, ఇంకోటి ఇప్పుడు నేను ఈ వీడియో చేసిన వెంటనే ఒక పది నిమిషాలకే బోర్డు నుంచి అఫీషియల్ డేట్స్ అన్న రావచ్చు, లేకపోతే ఏదైనా నోటీసు పోస్ట్ పోన్ అయిందని నోటీస్ రావచ్చు, లేకపోతే ఎగ్జామ్ పెడుతున్నామని కూడా నోటీస్ రావచ్చు. నేను వీటన్నిటికీ అనుగుణంగానే చెప్తున్నాను. సో కోర్టు కేసు ఏమైంది అంటే మీరు అందరికీ ఫాలో అవుతూనే ఉంటారు. మనకి నవంబర్ ఫోర్త్కి క్యాట్కి బదిలీ డేట్ ఇచ్చారు మనకి, అంటే ఆ రోజు వాదనలు వింటామని. అదేవిధంగా హైకోర్టులో అయితే నవంబర్ ఫోర్టీన్త్కి ఇచ్చారు వాయిదా. మరి నవంబర్ సెవెంటీన్త్కి ఉంది కదా ఎగ్జామ్, ఆ లోపల డెసిషన్ తీసుకోవచ్చా అంటే నవంబర్ ఫోర్త్కి క్యాట్ డెసిషన్ తీసేసుకోవచ్చు, అనుకున్న ప్రకారమే సెవెంటీన్త్కి ఎగ్జామినేషన్ పెట్టొచ్చు. లేదా నవంబర్ ఫోర్టీన్త్కి డైరెక్ట్ హైకోర్టులో ఇచ్చేసి అప్పుడప్పుడే వెంటనే సెవెంటీన్త్కి ఎగ్జామ్ పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. కాకపోతే మినిమం ఒక వన్ వీక్ ముందు సిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అంటే నవంబర్ టెన్త్కే సిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కోర్టులో కేసు ఉన్నప్పుడు, స్టే ఉన్నప్పుడు సిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదని ఒక రూల్ ఉంది. స్టే ఉన్న స్టే ఉన్నప్పుడు ఎటువంటి భర్తీ ప్రక్రియ చేయకూడదని. కానీ బోర్డు వాళ్ళు మాత్రము అదే విధంగా ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. సో వాళ్ళకున్న సమాచారం ఏందో మనకైతే తెలియదు, వాళ్ళు ఏ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తున్నారు అనేది. అందుకని మనం అయితే ఒకటే చెప్పాం మొదటి నుంచి, నవంబర్ సెవెంటీన్త్కి ఎగ్జామినేషన్ ఉంటుందని ప్రిపేర్ అవ్వండి. పోస్ట్ పోన్ అయితే అవుతుంది, నీకేం పోయేది ఉంది, నాకు ఒకటి అర్థం అవ్వట్లేదు. సో ఒక స్టూడెంట్గా మీరు చేయాల్సింది ఏంటి, మీ చేతిలో ఉన్నదేంటి, పదిహేడో తారీఖు ఎగ్జామ్ ఉన్న పదిహేడు రోజులు చదువుకోండి, తప్పేముంది. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే అవుతుంది, ఇంకొక నెల టైం ఉంటుందేమో, లేకపోతే ఇంకొక పదిహేను రోజుల తర్వాతనే వెంటనే ఎగ్జామ్ పెడతాడేమో, లేకపోతే ఒక నెల రోజులు, ఒక రెండు నెలలు టైం, అది ఎక్స్ట్రా టైం అనుకోండి అంతే. కానీ ఎగ్జామ్ అయితే ఎప్పుడో ఒకసారి ఉండాల్సిందే కదా. నేను గతంలో కూడా చెప్పాను, రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో ఆ ఎగ్జామ్ రెండు వేల ఇరవైలో పెడతాన్నారు, కానీ పాండమిక్ వల్ల పెట్టలేదు. ఇంకా అప్పటి నుంచి స్టూడెంట్స్ స్ట్రగుల్ అయితేనే ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఎండింగ్ అన్నారు, రెండు వేల ఇరవై ఒకటి మొదట్లో అన్నారు, రెండు వేల ఇరవై ఒకటి ఎండింగ్లో అన్నారు, రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ అయింది. నేను ఈ టైం అంతా మీకు చెప్పుకుంటూనే వచ్చాను, ఎప్పుడు ఉంటుందో తెలియదు, నీకు next day next month examination అనుకుని ప్రిపేర్ అవ్వండి. దాదాపు చాలా మంది స్టూడెంట్స్ అదే విధంగా టచ్లో ఉన్నారు, చాలా మంది ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. వాళ్ళు రెండు వేల ఇరవై ఇరవై రెండు జాబ్ సాధించారు. కానీ ఎవరైతే ఎగ్జామినేషన్ ఇప్పుడు ఉండదు, ఇంక ఇంతే ఇది ఇంతే అనుకుంటా పోయారో వాళ్ళు ఎగ్జామినేషన్లో సరే మార్క్స్ తెచ్చుకోలేకపోయారు. నేను అందుకనే చెప్తాను, consistency, discipline, C E D, consistency, discipline, ఈ రెండు ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. నీ దగ్గర సగం టాలెంట్ ఉన్నా సరే మిగతా వాళ్ళతో పోలిస్తే, మనకు తెలుసు కదా ఒకటి కుందేలు తాబేలు కదా. తాబేలు ఏం చేస్తుంది, డిసిప్లిన్గా కన్సిస్టెన్సీగా ముందుకెళ్తా ఉంటుంది. కానీ కుందేలుకు మాత్రం స్పీడ్ ఉంది, టాలెంట్ ఉంది, అన్ని ఉన్నాయి, కానీ యూజ్ చేసుకోదు. అదేవిధంగా కన్సిస్టెన్సీ, డిసిప్లిన్ మెయింటైన్ చేయి. నిజంగా చెప్తున్నా కదా, నీకు ఏదో ఒక బేసిక్ నాలెడ్జ్ ఉన్నా సరే, మిగతా వాళ్ళంతా ఐక్యూ లెవెల్స్ లేకపోయినా సరే, నువ్వు కన్సిస్టెన్సీ డిసిప్లిన్తో మిగతా వాళ్ళ ఐక్యూను టార్గెట్ చేయొచ్చు, నువ్వు ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవచ్చు. నేను అందరికీ ఇదే చెప్తాను. సో కోర్టు కేసు గురించి విషయానికి వచ్చినట్లయితే ఇది సంగతి. నవంబర్ ఫోర్త్కి నవంబర్ ఫోర్టీన్త్కి ఈ రెండు రోజుల్లో ఏదో ఒకటి తెలియ అవకాశం ఉంది. బట్ ఇంతకంటే ముందే క్యాట్ డెసిషన్ కూడా తీసేసుకోవచ్చు. Yes, tenth class and I T I రెండు ఎలిజిబులే అని తీసుకోవచ్చు, లేదా ఓన్లీ ఐటీఐ మాత్రమే ఎలిజిబుల్ అని డెసిషన్ తీసేసుకోవచ్చు. వాళ్ళకే ఫోర్టీన్త్కి ఎగ్జామ్ పెట్టేయచ్చు. సో నేను ఇక్కడ ఎటువంటి స్టాండ్ తీసుకోవట్లేదు, టెన్త్ క్లాస్ వాళ్ళ వైపు స్టాండ్ తీసుకోవట్లేదు, ఐటీఐ వాళ్ళ వైపు స్టాండ్ తీసుకోవట్లేదు, అందరు స్టూడెంట్స్ నాకు ఒకటే.
కాకపోతే ఫ్యాక్ట్ చెప్పాలి కాబట్టి మీకు ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ చెప్తున్నాను. టెన్త్ ఐటీఐ ఉంటుందంటే నాకు తెలిసి నా ఎక్స్పెక్టేషన్ ఇది, బోత్ ఈసారి ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎందుకు ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అంటే, ఒకసారి నోటిఫికేషన్ వేసిన తర్వాత టెన్త్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అన్న తర్వాత ఒక సంవత్సరం ప్రిపేర్ అయిన తర్వాత లేదు లేదు ఇప్పుడు ఓన్లీ ఐటీఐ మాత్రమే దీనికి ఎలిజిబుల్, టెన్త్ వాళ్ళు not eligible, me fee మీకు ఇచ్చేస్తున్నాం పోండి అని చెప్పడానికి వీలు లేదు యాజ్ పర్ లా ప్రకారం అయితే. మరి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కదా, నోటిఫికేషన్లో ఫస్ట్ ఐటీఐ అని చెప్పారు, ఆ తర్వాత టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారు. అలా అయితే ఐటీఐ వాళ్ళు లాస్ అవుతున్నారు కదా, టెన్త్ ఓన్లీ ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఉండాలి కదా, సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చినాక మార్చకూడదు కదా, మరి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎలా ఇస్తారు అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసి డేట్ ఒకటి రెండు రోజులు అలా ఉండొచ్చు, నాకు గుర్తున్న డేట్లు. డిసెంబర్ రెండు వేల డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఒక నోటీస్ వచ్చింది. ఏమని, మేము RRB కి సంబంధించి దాదాపు థర్టీ ప్లస్ థౌజండ్ ముప్పై వేలకు పైగా పోస్టులని గ్రూప్ డికి ఫిలప్ చేయడానికి మేము నిర్ణయించుకున్నాము, తొందరలోనే నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పి. అదేవిధంగా జనవరి ఫోర్త్న మనకి ఇంకొక నోటీస్ వచ్చింది, ఏదైతే క్వాలిఫికేషన్ గురించి ఐటీఐ వాళ్ళకి ప్లస్ టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇద్దరికి ఈసారి ఎలిజిబిలిటీ ఇస్తున్నాము అని చెప్పేసి నోటీస్ ఒక నోటీస్ అయితే వచ్చింది. ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది జనవరి ఫోర్త్న వచ్చినాయి మొత్తం కేవలం నోటీసులు మాత్రమే. అయితే అఫీషియల్గా జనవరి ఇరవై రెండో తారీఖున అఫీషియల్గా ఫుల్ నోటిఫికేషన్ వచ్చింది, సేమ్ ఇదే ఇదే విధంగా ఐటీఐ టెన్త్ ఇద్దరు ఎలిజిబిలిటీ ఉందని. సో ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత క్వాలిఫికేషన్ కానీ దాని లోపల ఉన్న విషయాలు కానీ చేంజ్ చేయకూడదు. మరి చేంజ్ చేశారంటే చేంజ్ చేయలేదు. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఐటీఐ అండ్ టెన్త్ రెండు ఇద్దరికి ఎలిజిబిలిటీ అని చెప్పారు. సో ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉంది కాబట్టి నాకు తెలిసి టెన్త్ ఐటీఐ ఈసారి ఖచ్చితంగా ఎగ్జిస్టెడ్ లోపల ఉంటాయి. నెక్స్ట్ టైం అనేది ఇంకా క్యాట్ తీసుకునే దానిపైన డెసిషన్ పైన ఆధారపడి ఉంటుంది. క్యాట్కి ఇద్దరు ఓకే అనిపిస్తే నెక్స్ట్ టైం నుంచి ఇద్దరు కొనసాగుతారు, క్యాట్కి లేదు ఈసారి మాత్రం ఐటీఐ అనుకుంటే నెక్స్ట్ టైం నుంచి మాత్రం ఐటీఐ కొనసాగుతారు. అంతేగాని ఈసారి మాత్రం రెండు ఇద్దరికే ఉంటుంది అనేది నా ఒపీనియన్. సో ఇక్కడ నాకు ఎటువంటి ఎటువంటి ఐటీఐ వాళ్ళ మీద టెన్త్ వాళ్ళ మీద పక్షపాతం ఏం లేదు, ఇద్దరు ఒకటే. బట్ ఫ్యాక్ట్ చెప్పాలి కాబట్టి ఎవరు చెప్పట్లేదు, నేనైనా చెప్తున్నాను కదా మీకు. సో ఇది జరిగిన సంగతి. బట్ యాజ్ ఏ స్టూడెంట్గా నువ్వు ఐటీఐ అయినా టెన్త్ అయినా నువ్వు చేయాల్సింది ఏంటి, ఎగ్జామినేషన్ డేట్ వచ్చింది, నువ్వు ప్రిపేర్ అవ్వు అంతే. నేను చాలా మందికి చెప్తావు, నీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా భయ్, నీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, అది ఉంది కదా, ముప్పై వేలకు పైగా పోస్టులు ఉన్నాయి, నీకు ఒక్కటే కదా పోస్ట్ కావాల్సింది. సో కావాల్సింది ఒకటి అన్నప్పుడు నీకేంటి ప్రాబ్లం, నీ పోస్ట్ నీకుంది, నువ్వు ప్రిపేర్ అవ్వు చాలు అంతే. సో నెక్స్ట్ థర్డ్ ఇది నవంబర్ పదిహేడు నుంచి పరీక్షలు మొదలవుతాయి. ఇందాకే చెప్పాను, ఎస్ నవంబర్ పదిహేడు నుంచే ఎగ్జామ్ అనుకోండి, బట్ పోస్ట్ పోండ్ అయినాయి అనుకో, నీకు ప్లస్ పాయింట్ కానీ మైనస్ అయితే ఉండదు. ఇంకొక వన్ మంత్ టైం మిగులుతుంది చదువుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి, కానీ మైనస్ అయితే ఉండదు. సో నవంబర్ పదిహేడు నుంచి ఎగ్జామినేషన్ జరుగుతాయా లేదా వాళ్ళ దగ్గర నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ నోటీస్ వచ్చే వరకు అనవసరం ఈ క్వశ్చన్ అసలు. ఎస్ నవంబర్ పదిహేడే అని ఫిక్స్ అయిపోయి చదువుకో అంతే. పోస్ట్పోండ్ అయితే అయిపోయినాయి, తర్వాత సంగతి. నువ్వు నవంబర్ పదిహేడు అని చెప్పి ఇప్పుడు ఉన్న దాన్ని టైం రివిజన్ చేసుకో. చాలా మంది కాల్ చేస్తారు, నాకు భయం వేస్తుంది, మైండ్లో అదే తిరుగుతుంది, అసలు నవంబర్ సెవెంటీన్త్కి ఎగ్జామ్ ఉంటుందా ఉండదా? ఒకవేళ ఉంటే ఏం చేస్తావు, నువ్వు మైండ్లో అదే తిప్పుకుంటా ఉండు, అందరికంటే వెనకబడుతూ ఉంటావు. నెక్స్ట్ ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంది, just prepare prepare prepare, triple P మూడు సార్లు రివిజన్ చేయి ఈ ఉన్న మిగతా టైంలో. అండ్ ఇంకొకటి ఫైనల్గా ఒకవేళ మీ ఏజ్ కనుక చిన్నగా ఉంటే, దాదాపు మేబీ ట్వంటీ సిక్స్ లోపల ఉంటే కనుక, మీరు ట్వంటీ సిక్స్ లోపల ఉంటే కనుక, మిగతా వాళ్ళు కూడా twenty seven twenty six plus వాళ్ళు కూడా మీ ఇష్టం అది, బట్ ట్వంటీ సిక్స్ లోపల ఉంటే కనుక మీకు ఐటీఐ క్వాలిఫికేషన్ లేకపోతే ఐటీఐ చేయడానికి ప్రయత్నించండి. ప్రభుత్వ కళాశాలలు ఉంటాయి దగ్గరలో, ఫీజు కూడా ఉచితంగానే రింబర్స్మెంట్ వస్తుంది, రీయింబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ కూడా వస్తుంది. కాబట్టి టూ ఇయర్స్ ఐటీఐ చేయండి. మాక్సిమం నాకు తెలిసి ఇక్కడ ఐటీఐ వాళ్ళకి కూడా ఎక్కువ కాలేజ్కి వెళ్ళే అవసరం కూడా ఉండదని అనుకుంటున్నాను నేను. If any case ఉన్నా కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేసినా సరిపోతుందని నా ఉద్దేశం. నేనైతే ఇప్పుడు చూస్తున్నా బయట అలాగే. సో ఐటీఐ చేస్తే మీకు ఫ్యూచర్లో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీ ఏజ్ కనుక చిన్నగా ఉంటే మీకు ఇంకా చాలా వయసు ఉంది కాబట్టి సో మీకు ఫ్యూచర్లో ఈ ఐటీఐ టెన్త్ అనే సందిగ్ధత ఉండదు. RRB లో అన్ని technician grade three, technician grade one వీటికి కూడా ఐటీఐలు అడుగుతున్నారు, ఏఎల్పి కూడా డిప్లొమా లేకపోతే బీటెక్ అడుగుతున్నారు. ఇవన్నీ మీకు అడుగుతున్నప్పుడు నువ్వు ఐటీఐ చేస్తే మంచిది అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకొకటి, ఈ ఐటీఐ చేయడం వల్ల ఇదే కాకుండా రైల్వే కాకుండా ఇంకా దేనికో దానికి కూడా ఉపయోగపడుతుంది నీకు. ఐటీఐ చెయ్యి, ఒకవేళ అప్రెంటిషిప్ పడితే అప్రెంటిషిప్ చెయ్యి, నైన్ మంత్స్ లేకపోతే వన్ ఇయర్ లేకపోతే టూ ఇయర్స్ అప్రెంటిషిప్ ఉంటుంది, అది కూడా చెయ్యి. దాన్ని చేయడం వల్ల ఇంకా నువ్వు సీసీఏ క్యాండిడేట్ అవుతావు, ఇంకా రిజర్వేషన్ ఉంటుంది. సో ఈ విధంగా ముందుకెళ్ళి నీ ఏజ్ చిన్నగా ఉంటే కనుక, ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళు మీరు ఎక్కువ రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. ఉన్నదాంతో ప్రస్తుతం ఉన్న ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి జాబ్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. జస్ట్ ఇది మన conclusion. All the best. So చాలా మందికి మన ఎన్టీపీసీ ఆన్సర్ కీస్ వచ్చాయి, ప్లస్ అంతకుముందు కొన్ని రిజల్ట్స్ కూడా వచ్చాయి. చాలా మంది కాల్ చేస్తున్నారు, మీకు మంచి మంచి స్కోర్ వచ్చింది అని చెప్తున్నారు. So congratulations and all the best. So ఇప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారంటే, రీసెంట్గా మనకి మళ్ళీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినాయి two thousand twenty five twenty six కొరకు, అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఏఎల్పి ఆ విధంగా స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసాయి, ఇప్పటి వరకు ఆరు నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంకా రెండు రావాల్సినవి ఉన్నాయి మనకి. ఒకటి అది కూడా అఫీషియల్గా వచ్చేసింది, ఏది under graduation N T P C. N T P C graduation మాత్రము అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది, రేపు మాపు అది కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత గ్రూప్ డి నోటిఫికేషన్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తుంది మళ్ళీ. సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోన్ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, లేకపోతే రెండు మూడు రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్కి అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు students two thousand twenty six examinations కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్ మనకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది ఐదు వందల తొంభై మోడల్స్కి సంబంధించిన వీడియో.
నాలుగు వందల రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్, కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు, అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఐదు వందల తొంభై వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది, దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది, టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు రెండు వందల తొంభై ఆరు టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ గురించి వివరంగా, కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఈ ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్, అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ ఫోర్ ఫిఫ్టీ, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే ఫోర్ ఫిఫ్టీ, ఇది అయినా ఇదైనా ఏదైనా ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ any two books seven ninety nine, any three books eleven fifty, any four books thirteen ninety nine. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ అవ్వచ్చు, లేకపోతే ఫోర్ డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ చేసుకున్న పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్దిగా సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తాయి. కొద్దిగా మారుమూల పల్లెటూరు అనుకోండి, టూ టు త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గరగా దగ్గర ఉన్న సిటీలో అయితే one or two days, two or two three days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.